మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఢిల్లీలో మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ఏర్పాటు చేశారు సంతోషం దేశవ్యాప్తంగా అందరం కలుసుకొని రైతు ఏ రకంగా కాపాడాలి రైతు యొక్క ఆదాయాన్ని ఏ రకంగా పెంచాలి భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు దానివల్ల ఈ దేశ రైతాంగానికి ఉపయోగపడేటటువంటి పాలసీస్ నిర్ణయించేటటువంటి ఈ కార్యక్రమం పెట్టినందుకు మంత్రి గారిని అభినందిస్తూ కొన్ని విషయాలని ప్రస్తావించడం జరిగింది ముఖ్యంగా ఇత్తన చట్టానికి సంబంధించి ఇప్పటివరకు పంతొమ్మిది వందల ఐదు అరవైలో చేసినటువంటి చట్టం ఇప్పటివరకు కూడా దాన్ని రివైజ్ చేయకపోవటం దానివల్ల ఇత్తన కంపెనీలు ఏదైనా మోసం చేసినా దగా చేసినా రైతు నష్టపోయినా ఏమాత్రం కూడా ఎసులుబాటు లేకుండా ఉంది అందుకని రేపు రాబోయే పార్లమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో నూతన విత్తన చట్టాన్ని భారత రైతాంగానికి శ్రేయస్సు చూపు చేకూరేటట్టుగా ఇమ్మీడియట్గా దాన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పాం అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీస్లో ఆయిల్ ఫామ్లో భారతదేశంలో ఈ ఒక్క సంవత్సరంలోనే ఎక్కువ ఎకరాలు ప్లాంటేషన్ వేసినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం రూపొందించబడింది కాబట్టి దయచేసి దాని మీద విధించినటువంటి ఇంపోర్ట్ ట్యాక్స్ని పెంచి భారత రైతాంగానికి ఆయిల్ ఫామ్ వ్యవసాయానికి ఉపయోగపడేటట్టుగా చేయమని చెప్పి కూడా మంత్రి గారికి స్పెషల్గా చెప్పడం జరిగింది అనేక విషయాలకు సంబంధించినటువంటి అంశాలు వ్యవసాయానికి రైతాంగానికి కావలసినటువంటి అంశాలు సో మెనీ స్కీమ్స్ ఉన్నాయి కేంద్రంలో లెక్కలేనన్ని వ్యవసాయ ఉపయోగకరమైన స్కీములు ఉన్నాయి అన్ని స్కీముల కంటే ఒకే అంబరిల్లా కింద తీసుకొచ్చి రైతులందరికీ ఉపయోగపడేటటువంటి స్కీముగా కన్వర్జెన్స్ చేసి ఏర్పాటు చేయమని చెప్పి కూడా అడగడం జరిగింది ఈ రకంగా భారత రైతాంగంతో పాటు తెలంగాణ రైతాంగానికి సంబంధించినటువంటి ముఖ్యాంశాలు మేము మొదలుపెట్టినటువంటి రైతు భరోసా రైతు బీమా లోన్ వేవరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రీ పవరు అన్నిటినీ కూడా సక్సెస్ స్టోరీస్ కింద భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరిగినటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణలో జరుగుతున్నాయని చెప్పాం దాన్ని భారతదేశ వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది ఇంకా మిగతా విషయాలు కూడా పేపర్స్ రూపంలో ఫర్టిలైజర్స్ సంబంధించి కూడా అనివినిగా ఉంది రేషనలైజ్ చేయకుండా దానివల్ల భూసారం పడిపోతుంది మీరు కరెక్ట్గా సప్లై చేయలేకపోతున్నారు ఈ సంవత్సరం రైతాంగానికి ఇబ్బంది వచ్చింది మీరు ఇంపోర్ట్స్ మీద ఆధారపడ్డారు ఇండిజినయస్ ఫ్యాక్టరీస్ కూడా పనిచేయలేకపోయినాయి మీరు ఇన్ టైంలో యూరియా సప్లై చేయకపోవటం వల్ల రైతాంగానికి దిగుబడి తగ్గుతుందని అపోహతోటి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఫర్టిలైజర్ కూడా రేషనలైజ్ చేసి రేట్స్ కూడా కాంప్లెక్స్ ఏమో పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా ఉంది యూరియా కేవలం రెండు వందల అరవై రూపాయలు అరవై ఆరు రూపాయలే ఉండటం ఈ రకమైనటువంటి వ్యత్యాసం మూలాన డైవర్సిఫికేషన్ తోటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి దాన్ని రేషనల్ చేయమని పడగారు సరే ఈ సీజన్ ఖరీఫ్ యూరియాకి అనుకూల యూరియాలు కలిసారు కదా ఆమె గారు అయితే పాజిటివ్ గా చెప్పింది నిన్న సెక్రటరీ మిశ్రా గారిని కూడా కలిశాను ఈ ఒక్కరోజే ఈ ఒక్క వారంలోనే ఎనభై వేలు ఇచ్చారు ఇంకా ఎక్స్ట్రా ఇంకొక నలభై వేలు ఇవ్వమని చెప్పాను మాకు గ్యాప్ ఇంకా రెండు లక్షల చిల్లర ఉంది ఈ ఖరీఫ్లో లో ఇవ్వాల్సింది దాన్ని కూడా ఈ నెల రోజుల్లోనే ఇస్తే రబీ కూడా మేము ప్లాన్ చేసుకోగలుగుతాం రబీలో ఇచ్చిన ప్లాన్ యాజ్ గా ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా చూడమని చెప్పాం మామగారు ఎట్టి పరిస్థితుల్లో చూస్తానని చెప్పింది ఆ రకంగా ఐదు వెసెల్స్ లో ఈ వారంలో ఇంకొక నలభై వేలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పడం కూడా జరిగింది వారికి ధన్యవాదాలు కొత్తగూడెం ఎయిర్పోర్ట్ సంబంధించి ఒక సైట్ చూపిస్తే రిజెక్ట్ చేశారు మళ్ళీ రెండో సైట్ చూశారు ఫీజిబిలిటీ కమిటీ వచ్చి రిపోర్ట్ కూడా ఇచ్చింది విండ్రోస్ కు సంబంధించి కొంత సమస్య ఉందని చెప్పడం జరిగింది దాని మినిస్టర్ గారు వాళ్ళ అధికారులు ఎమ్మటే పిలిపించారు దానికి అవసరమైతే రన్వే యొక్క డైరెక్షన్ మారిస్తే అది కూడా సరిచేయవచ్చు నాకు భద్రాచలం ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ దక్షిణ అయోధ్యకు సంబంధించినటువంటి రాముడు అక్కడ వేచు చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాకు అది ఇంపార్టెంట్ అని చెప్పి అధికారులకు చెప్పి వెంటనే విత్ ఇన్ నో టైం స్టడీ చేసి మీరు విజయవాడ నుంచి విన్ రోజు తీసుకున్నారు కాదు స్పాట్ కి వెళ్లి తీసుకోమని చెప్పడం జరిగింది ఏదైనా తేడా ఉంటే అవసరమైతే రన్వేని చేంజ్ చేసైనా సరే ఈ సెటిల్ దట్ ఇష్యూ అని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది అదేవిధంగా ఆదిలాబాద్ వరంగల్ కూడా ల్యాండ్ ఎక్విజేషన్ కంప్లీట్ అయిందని చెప్పాం ఆ రెండింటిని కూడా స్పీడప్ చేయమని చెప్పాం అక్కడే కుమారస్వామి గారు కూడా కలిశారు బయ్యారం స్టీల్స్ కి సంబంధించి కూడా లాంగ్ పెండింగ్ ఇష్యూ తెలంగాణకి అక్కడ ఉన్నటువంటి మినరల్ని ఏ రకంగా ఉపయోగించుకుంటారో పరిశీలించి తెలంగాణకు న్యాయం చేయమని చెప్పడం జరిగింది